సార్, అల్లు అర్జున్ గారు ఈ తొక్కిసలాట ఘటన ఏదైతే ఉందో ఇంకా వివాదం ముదురుతూనే ఉంది, మనం చూస్తూ ఉన్నాం సార్. సో ఇది కోర్టులో ఉండగానే ఎన్నో కీలక పరిణామాలు ఇటు బయట చోటు చేసుకుంటున్నాయి సార్. అసెంబ్లీలో చర్చ, తర్వాత అల్లు అర్జున్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ఆ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత వరుసగా కాంగ్రెస్ నేతలు అల్లు అర్జున్ గారి పైన విమర్శలు చేయడం, పోలీస్ వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆ జరిగిన విషయాలను ఒక 9 నిమిషాల వీడియో కూడా రిలీజ్ చేస్తారంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏం జరిగిందని చెప్పేసి. ఈ విధంగా ఒక రకమైన దాడి అయితే అల్లు అర్జున్ గారి పై జరిగింది. ఆయన కార్నర్ అయిపోవడం కూడా మనం చూస్తున్నాం, అంటే ఏం మాట్లాడలేకపోతున్నారు. అది నిన్న కూడా
అల్లు అర్జున్ కార్నర్ ఏం కాలేదు. ఒకటి, అల్లు అర్జునే కార్నర్ చేస్తున్నాడు ప్రపంచాన్ని.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు సీఎం అసెంబ్లీలో మాట్లాడాడు, ఓకే. మీరు చేసి ఉండాల్సింది ఏమిటి? మీరు మొదటే ఏం చేసి ఉండాలి? ఇన్సిడెంట్ జరిగిన మరుక్షణం మీరు అక్కడ హాజరై అక్కడ పరిస్థితి ఏంటో చూసి ఉండాలి.
ఓకే.
మర్నాడు పోలీసుల్ని కలిసి ఉండాలి. మీరు ఎవరు? అల్లు అర్జున్ అనే మనిషి వెళ్ళి పోలీసుల్ని కలిసి ఉండాలి, సినిమాటోగ్రఫీ మినిస్టర్ని కలిసి ఉండాలి. వారి ద్వారా సీఎంని కలిసి, అయ్యా ఇది సంభవించింది అనుకోకుండా, అది ఎలా జరిగిందో ఎందుకు జరిగిందో మీరు ఎలాగో దర్యాప్తు చేస్తారు. ఇన్ కేస్ దానిలో మా తప్పు ఏదైనా ఉండి ఉంటే, ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మా అభిమానులు వచ్చారు, నా బౌన్సర్లు ఉన్నారు, నేను రావటంతో వాళ్ళు కొంచెం వాళ్ళలో ఎమోషన్ రైజ్ అయి ఉండొచ్చు, అక్కడున్న ఒత్తిడికి ఈ ఒత్తిడి తోడై ఉండొచ్చు. కాబట్టి మా వైపు నుంచి కూడా ఏవైనా తప్పులు జరిగి ఉండొచ్చు. అందుకు నేను ప్రపంచం మొత్తాన్ని క్షమాపణ వేడుకుంటున్నాను.
ఓకే.
మీరు దర్యాప్తు చేయండి, మీరు ఎలా చేద్దామంటే అలా చేద్దాం. మేము మా వైపు నుంచి ఆ కుటుంబానికి ఈ విధంగా బాసటగా నిలబడాలని అనుకుంటున్నాం. ఇది మా ప్లాన్. ప్రభుత్వం ఎలా చేస్తుంది, ఏం చేస్తుంది అనేది మీరు డిజైన్ చేయండి. మీరు ఎలా చెబితే అలా మనం మీ మార్గంలోనే వెళదాం అని గనక అని ఉంటే ఇష్యూ ఇక్కడ దాకా నడిచేది కాదు.
ఓకే.
మీరు ఇంటికి వెళ్ళిపోయి సైలెంట్గా ఒక వీడియో పడేసి ఇలా జరిగిందట, అది కేవలం యాక్సిడెంటు, నేను కొన్ని వేల సార్లు ఆ సినిమా థియేటర్కి వెళ్ళాను, ఎప్పుడైనా ఇలా జరిగిందా, నిన్న ఎందుకు అలా జరిగింది అంటే ఇంతకాలం జరగలేంది, ఇంతకాలం జరగనిది ఇప్పుడు జరిగింది కాబట్టి దీన్ని యాక్సిడెంట్ అనాలా? ఒక మనిషి 100 ఏళ్ళు బతికాడు అనుకుందాం, 99 సంవత్సరాల పాటు ఏమీ చేయకుండా 100వ సంవత్సరం క్రాస్ అయ్యే లోపు ఒకరిని ఎవరినో పొడి చేసి ఇది యాక్సిడెంటు, 99 ఏళ్ల పాటు నేను ఎప్పుడైనా ఇలా పొడిచానా ఇప్పుడు పొడిచారని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఇది యాక్సిడెంట్ అంటే ఎలా ఉంటుందో అలా ఉంది ఆయన ఆర్గ్యుమెంట్. ఇప్పుడు అక్కడ తొక్కిసలాట జరిగింది, తొక్కిసలాట కంట్రిబ్యూటర్లు మీరు కూడా, మీ అభిమానులకు మెసేజ్లు వెళ్ళినాయి మీరు అక్కడికి వస్తున్న విషయం రైటా రాంగా, అందరూ చేరారా చేరలేదా, వాళ్ళు చెప్పినట్టుగా దూరం నుంచి మెట్రో స్టేషన్ కింద నుంచే ఆయన ఆ టాపు తీసేసి కారు మీద ఎక్కి చేతులోపటం అనే వీడియోలు బయటకు వచ్చినాయి, ప్రపంచం అంతా చూస్తోంది. సంధ్యా థియేటర్ ఎదురుకుండా మెట్రో స్టేషన్ లేదు కాబట్టి మెట్రో స్టేషన్ ఎక్కడుంది? సప్తగిరి థియేటర్ అవతల ఉంది. అక్కడ నుంచి వారు చేతులూపుతూ రావటం అనేది జరిగింది. ఆ అభిమాన సందోహం మొత్తం అలా థియేటర్ మీదకి తోసింది. తోయటం వలన ఆల్రెడీ అక్కడ స్పేస్ లేదు అనేది మొదట చెప్పుకోవాల్సిన విషయం. అక్కడ ఉన్న స్పేస్లో ఏ అకామిడేషన్ దొరుకుతుందో ఆ మేరకు మీరు ప్రోగ్రామ్ని డిజైన్ చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
ఓకే.
పోలీసులు పర్మిషన్ ఇచ్చారా లేదా అన్నది కాదు ప్రశ్న ఇక్కడ. వీళ్ళు అడిగారు, వాళ్ళు ఇవ్వలేదు. అసలు అది ఇష్యూనే కాదు, కావాలని ఆ ఇష్యూ మాట్లాడుతున్నారు. పర్మిషన్ వచ్చిందని ఎలా చెప్తాడు ఈయన? థియేటర్ వాళ్ళు నాకు చెప్పారు అంటున్నాడు. థియేటర్ వాళ్ళు కమ్యూనికేట్ చేస్తే నేను వెళ్ళాను, లేకపోతే వెళ్ళేవాడిని కాదు. నేను చట్టబద్ధంగా చట్టాన్ని గౌరవించే మనిషిని అని కూడా మాట్లాడాడు. ఓకే, అవన్నీ పక్కన పెట్టేయండి. మీ విజన్ ఉంది కదా, మీకు కనిపిస్తోంది కదా. సంధ్యా థియేటర్కి కొన్ని వేల సార్లు మీరు వెళ్ళినప్పుడు మీకు ఆ థియేటర్ పరిస్థితి ఏమిటి అనేది తెలుసు కదా, అక్కడ ఉన్న స్పేస్ ఏమిటో తెలుసు కదా మీకు. సంధ్యా 70 mm ముందున్నటువంటి స్పేస్ ఏమిటో మీకు తెలుసు కదా. ఆ పక్కన ఉన్నటువంటి ప్లేస్ 35 mm కోసం ఉన్న ప్లేస్ ఏంటో తెలుసు కదా. రెండు థియేటర్లలోనూ హిట్ సినిమాలు పడితే అక్కడ మనిషి నిలబడటానికి చోటు ఉండదు. అక్కడికి మీరు ఇంతమంది అభిమానులు నేసుకుని మీరు చెయ్యూపుతో పెడితే బీభత్సం జరగకుండా ఉంటుందా? జరిగింది. జరగటానికి కారణం అల్లు అర్జున్ అనటంలో ఎటువంటి తప్పు లేదు. రెండు మిస్టేక్లు. ఒకటి, ఇలాంటి ప్రోగ్రాం ఉంది అని థియేటర్ యాజమాన్యానికి ఒకవేళ ముందే తెలుసుంటే, తెలిసింది ముందే తెలుసు అనే విషయం అర్థమవుతోంది మాటల నుంచి. అంటే ఈయన వస్తున్నాడు అనేది వాళ్ళకి డెఫినెట్గా తెలుసు. ఎందుకంటే ఇతన్ని ఎక్కడో చోట అకామిడేట్ చేయాలి కదా ఒక సీట్లో. సో ఆ టికెట్లన్నీ బ్లాక్ అయినాయి, వీళ్ళు కూర్చున్న, వీళ్ళ పరివారం కూర్చున్న సీట్లు. అంటే థియేటర్కి ముందే తెలుసు.
అప్పుడు వాళ్ళు ఏం చేసి ఉండాలి? ఏజ్డ్ పీపుల్ కూడా వస్తారు సినిమా చూడటానికి, అన్ని వయసుల వాళ్ళు వస్తారు కదా.
అవును.
ఇప్పుడు సినిమా చూసే ఉత్సాహంతో ఒక 70 ఏళ్ళ వాడు వచ్చాడండి, ఆడు ఫిజికల్గా బాగానే ఉంటాడు, కానీ తనకే తెలియని కొన్ని వయసు రీత్యా ఏర్పడేటువంటి కొన్ని బలహీనతలు ఉంటాయి, వీక్నెసెస్. ఆ టైంలో ఎలా ఒక గుంపు మీద పడితే అటు తట్టుకోలేక కింద పడిపోయి చచ్చిపోవచ్చు. సో ఇటువంటి కండిషన్లో థియేటర్ యాజమాన్యానికి వీళ్ళు వస్తున్నారని తెలిసినప్పుడు ఆ బయట ఉన్న వాళ్ళలో ఫ్యామిలీస్ ఇలాంటి వాళ్ళని లోపలికి అలో చేసేయచ్చు కదా, ఎందుకు బయట పెట్టారు వాళ్ళని? లోపలికి పంపించినట్టుగా అక్కడ లేదు, అక్కడే తిరుగుతున్నారు వాళ్ళు.
అవును.
వీళ్ళు అప్పుడే ఎంటర్ అయ్యారని చెప్తున్నారు అందరూ. ఈ ఫ్యామిలీ అక్కడ కొంత స్పేస్ క్రియేట్ చేసి ఉండాలి వాళ్ళు కనీసం. అంటే వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా వేరే వైపు నుంచి దానికి ఇంకో మార్గం, అంటే లోపలికి థియేటర్ లోపలికి ఎంట్రన్స్ కాదు, ఈ అంటే క్యాంపస్లోకి ఎంటర్ అవడానికి ఒకటే గేట్ ఉంది, కానీ థియేటర్లోకి ఎంటర్ అవడానికి 3-4 వేస్ ఉన్నాయి. అక్కడ మనిషిని పెట్టి మీరు, అమ్మ మీ దగ్గర టికెట్లు ఉంటే ఇక్కడ ఏదో హడావిడి జరుగుతుంది, మీరు అలా వెళ్ళిపోండి, పక్క నుంచి ఆ డోర్లోంచి లోపలికి వెళ్ళిపోవచ్చు మీరు అని ఒక ఏర్పాటు చేయాలి కదా, ఒక ఆల్టర్నేటివ్ ప్లాన్. అదేమీ లేకుండా ఎవరికి వాడు నోరు వెళ్ళబెట్టుకుని హీరోని చూస్తూ అక్కడ జనాల భద్రతను గాలికి వదిలేసిన బాధ్యత రాహిత్యం ఎవరిది? థియేటర్ వారికి బాధ్యత ఉంది దీనిలో ఖచ్చితంగా. ఈ కార్యక్రమం డిజైన్ చేసినటువంటి డిజైనర్లు ఉన్నారు, యూనిట్ వైపు నుంచి ఉండొచ్చు, అందరూ మాట్లాడుతున్నారు. కానీ ఇది దీన్ని ఈవెంట్గా క్రియేట్ చేయటం ద్వారా ఎమోషన్, అల్లు అర్జున్ అంటే ఉన్నటువంటి ఒక ఇమేజ్ని, ఒక పిచ్చిని, ఒక పానిక్ సిట్యుయేషన్ని దీన్ని హైలైట్ చేసి ప్రపంచం ముందు ఆవిష్కరించాలి అనేది కదా ప్రోగ్రాం ఉద్దేశం.
అవును.
ఆ ఉద్దేశంలోనే లోపం ఉంది. ఆ ఉద్దేశం మీకు ఉన్నప్పుడు దానికి తగిన థియేటర్ని ఎంచుకోండి మీరు. మీకు సెంటిమెంట్ సంధ్యా థియేటర్ అయ్యి ఉంటే మీరు అలా బయట నుంచి ఊరేగింపుగా రాకుండా థియేటర్లో సడన్గా ప్రత్యక్షమై జనాలతో ఇంటరాక్ట్ అయ్యి అంతర్ధానం అయిపోయి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. అలా జరిగింది. టోటల్గా వాళ్ళు ఆ అమ్మాయి మరణాన్ని విధివశాత్తు జరిగిందిగానే ఆవిడ ఆయుష్ తీరి ఆవిడికి భగవంతుడు సంధ్యా థియేటర్ ప్రాంగణంలో చావు రాసి పెట్టి ఉండబట్టి జరిగింది తప్ప లేకపోతే జరిగేది కాదు అన్న టోన్లో మాట్లాడుతున్నారు అందరూ. ఏది క్రైసిస్ మేనేజర్గా పేరుగాంచినటువంటి అరవింద్ గారు కూడా అదే మాట్లాడుతున్నాడు దాదాపు. పాపం మా అబ్బాయిని ఎందుకు టార్గెట్ చేస్తారు, వాడి తప్పేముంది? అంత పెద్ద హిట్టు 1800 కోట్ల దాకా వెళ్తుంది ఆ సినిమా. ఎలాగో వసూళ్లు బాగున్నాయి సినిమాకి నిస్సందేహంగా. నిన్న వీకెండ్ కూడా అద్భుతమైన వసూళ్లు వచ్చినాయి. జనం చూస్తున్నారు ఆ సినిమాని. సినిమాలో లోపాలు ఉన్నాయా ఇంకోటి ఉన్నాయా అనేది పక్కన పెడితే జనం ఆ సినిమాని అంతర్జాతీయ స్థాయిలో ఆదరిస్తున్నారు.